Hi friends, good morning, శుభోదయం. అంత ఎలా ఉన్నారంటే బాగున్నారా? మామిడి పొద్దు పొద్దున్నే లేవగానే ఏం చేస్తున్నా, నిద్ర మత్తులోనే వచ్చి బట్టలు ఉతికేస్తుంది.
బట్టలు వేసి
నేనంటే ఏంటంటే బట్టలు ఉతకడం తప్పు కాదు, మొగుడికి కొద్దిగా టీ నీళ్ళు ఇచ్చి తర్వాత నువ్వు చేసుకోవాలి. సో బట్టలు అయితే వేసిందండి. తర్వాత ఇదిగో చాలా బట్టలు ఉన్నాయి, ఇవన్నీ మడత పెట్టే ప్రోగ్రాం ఉంది ఈరోజు. ఇంకో విషయం ఏంటంటే మా వదిన ఊరెళ్ళింది అనమాట, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. బాబాయ్ గారు వెళ్ళలేదు, సాజీ ఉంది కదా, మా వదిన వాళ్ళ అమ్మాయి సాజీ, సో తను వెళ్ళింది. ఇంకా ప్రిన్సమ్మ స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. చాలా రోజుల తర్వాత ఏంటి
బావగారికి కదిరికి నేనే వంట చేయాలి.
ఈరోజు బాబాయ్ గారికి అన్నయ్యకి మన ఇంట్లోనే వంట అనమాట. అంటే ఈ రెండు మూడు రోజులు ఉంటుంది వదిన కదా, ఈ రెండు మూడు రోజులు అంటే కరెక్ట్గా ప్రిన్సమ్మకి ఎగ్జామ్స్ అయ్యేంత వరకు మన ఇంట్లోనే. తర్వాత తిని ఊరు వెళ్ళిపోద్ది కాబట్టి తర్వాత ఏం జరిగింది ఏంటి అన్నది తర్వాత సంగతి. తర్వాత ఇంకోటి ఏదో చెప్దాం అనుకున్నా మీకు, ఏంటిది బావా మర్చిపోయా. నేను గజనీలో పెద్ద తమ్మునిలా తయారవుతున్నా. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంటి వర్క్ అనేది స్టార్ట్ చేశారు. నేను అది కూడా ఈరోజు షూట్ చేస్తాను. బావా వాళ్ళ తారీఖు ఎంత బావా? ఈ వీడియో షూట్ చేస్తున్నాం మనం పంతొమ్మిదో తారీఖు అనమాట.
పంతొమ్మిది
ఈరోజు షూట్ చేస్తున్నాం ఈ వీడియో. ఇది ఎప్పుడు రిలీజ్ అయిద్దో ఏంటో తెలీదు. సో అది వర్కర్స్ అయితే ఈరోజే వచ్చారు, వర్క్ అనేది స్టార్ట్ చేశారు. ఈరోజు కబోర్డ్లు ఫినిషింగ్ చేస్తారంట. నేను అనునాగిలోకి అది వీడియో షూట్ చేస్తాను. దాంట్లో ఇంకొన్ని డౌట్లు ఉన్నాయి అనమాట, మెట్లకు సంబంధించిన. దాన్ని ఏమంటారు బావా? అదే బావా ఎలివేషన్, ఎలివేషనేగా
ఎలివేషన్ అంటే ఇక్కడ డోర్ పక్కన వచ్చేది ఎలివేషన్, అది కూడా అంతేలే.
అది బయట డిజైన్ పెడతాను, నాకు తెలుసు ఆ పేరు ఏంటో రావట్లేదు.
బయట
అను టీ పెడుతుంది, ఆ పేరు ఏదో అంటారు, నాకు రావట్లేదు. అది తెగ మాట్లాడుతూ ఉంటుంది దాని గురించి. వెలివేషన్ అయి ఉంటుంది,
డోర్ కేస్కి ఇటు పక్క వచ్చేది
ఒక డిజైన్ లా వేస్తారు కదండి బయట, ఆర్చీలు పలకలు అయ్యి ఇవి. నన్ను అడిగారు, మనకి అటువైపు ఇల్లు అడ్డు ఉంది కదా ఏం కనపడదు అని చెప్పేసి అన్నాను. సో దాని గురించి అనమాట మీతో కొంచెం మాట్లాడేది ఉంది, ఇంకొంచెం ప్లాను. నాకు కన్ఫ్యూజ్ అయిపోయాను, అర్థం కావట్లా. ఫస్ట్ టైం వద్దనుకున్నాను, ఇప్పుడేం చేయించుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. సరే చూద్దాము, ఓకేనా? టీ తాగేసి అక్కడికి వెళ్ళి ఆ వీడియో షూట్ చేసి వచ్చేసి ఇంక ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేద్దాము. బాబు అంతేనా?
అంతే.
అంతేనండి.
లక్కీ పక్క బట్టలు మడతలేదండి, నువ్వేగా లైట్లు వేసింది. నేనే పని చేస్తున్నా నా వెనకాల లక్కీ ఉండాలండి, ఖచ్చితంగా ఉంటుంది, వెయిట్ చేస్తూ ఉంటుంది, ఎప్పుడు నన్ను ఎత్తుకుంటారో ఎప్పుడు ఆడిపిస్తారా అని చెప్పేసి. అలా మేము మా బెడ్షీట్లు మడత పెడుతూ ఆ ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటే ఆ రూమ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటే లక్కీ ఇంకా మా చుట్టే తిరుగుతూ ఉంది. ఇంకా ఆవిడతో మాట్లాడుతూ, ఆవిడ కబుర్లు చెప్తూ, ఆవిడని ఆడిస్తూ మా పనులు అయితే మేము చేసుకుంటూ ఉన్నాం అనమాట. నేను బెడ్షీట్లు మడత పెడుతున్నాను. ఈయన ఎక్స్ట్రా థింగ్స్ ఉంటాయి కదండి, వేరే రూమ్లో ఈ రూమ్లోకి తీసుకొచ్చినవి అవన్నీ సర్దేస్తున్నారు అనమాట. మెయిన్గా ఈరోజు ఒక విషయం చెప్పాలండి, మా నాన్నకి బాగాలేదు. అవును, మా నాన్నకి బాగాలేదు. ఆ రోజు ఏడ్చాను, తర్వాత తెల్లారి డీమార్ట్కి వెళ్ళాను. తప్పేముందండి, మా నాన్నకి బాగలేదు. అరగంటకు ఒకసారి, గంటకు ఒకసారి మా నాన్నకి వీడియో కాల్స్ చేసుకుంటూ ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుంటూ బాధపడుతూ ఉన్నాను ఆ రోజు. తర్వాత రోజుకి బాగుంది, సెట్ అయింది. తర్వాత నేను వెళ్ళడానికి టైం ఉంది, ఈలోపు తినడానికే కదండి నేను వెళ్ళి తెచ్చుకుంది, ఇంట్లో కావాల్సిన వస్తువులే కదా నేను తెచ్చుకుంది. అవి కూడా తెచ్చుకోకుండా ఇంకా అలాగే ఏడుస్తూ కూర్చోనా ఏంటండి. మా నాన్నకి ఎండ దెబ్బ తగిలింది, మా నాన్నకి చిన్న కాలికి దెబ్బ తగిలినా కూడా నేను తట్టుకోలేను, నా ప్రేమ అలాంటిది. ఇంకోటి, అంత ఏడుస్తూ వీడియో తీయడం అవసరమా అంటే నేను వీడియో తీయలేదండి. మీకు వీడియో కాల్లో చూపించింది అది రెండోసారి, రెండోసారి చూపించాను, మూడోసారి చూపించాను. అట్లా మేము తర్వాత జరిగింది దానికి ఫస్ట్ జరిగినప్పటికీ నేను పోయి ఏడ్చేసాను, అయిపోయింది. తర్వాత వీడియో కాల్లో మా నాన్ని ఆ పరిస్థితిలో చూసి నా ఏడుపు కంట్రోల్ చేసుకోలేక మళ్ళీ ఏడుస్తూ ఉన్నాను. మేము తీసుకోలేదు ఆ వీడియో అనేది. మా ఇంట్లో మా మా తోడికోడలు కొడుకున్నాడు కదండి ఖదీర్, సో మీకు అర్థం కావడం కోసం క్లియర్గా చెప్తున్నాను. మా అబ్బాయి తీశాడు వీడియో, అది కూడా తీయనా బాబాయ్ తీయనా బాబాయ్ అంటే ఆ తీరా అని చెప్పేసి వాడు టయానికి ఉన్నాడు కాబట్టి తీశాడు. కానీ మేము ఏడుస్తూ ఎదురు ఫోన్లు పెట్టుకొని మేము తీయలేదు కదండి. ఈ విషయము జరిగిపోయిన తర్వాతనైనా మీతో షేర్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఏడుస్తాను నేను, నాకు తెలుసు, మీకు తెలుసు, నేను ఫుల్ ఎమోషనల్ పర్సన్, ఖచ్చితంగా ఏడుస్తాను. సో అదే జరిగింది తప్ప మేము ఏడుస్తూ కావాలని వీడియో తీసింది అయితే ఏం కాదు. ఈ విషయం క్లారిటీ ఇవ్వాలనుకున్నాను. ఇంకా ఇక్కడ మా పనులు జరుగుతున్నాయి, నేను మీకు ఆ విషయాలు అయితే చెప్తున్నాను. నేను ఓడుస్తానని ఓడుస్తాను అని చీపురు అడిగితే అసలు ఇవ్వలేదు. ఇంకా పనులకి టీ పెట్టి ఇచ్చేసాను, మేము టీ తాగాం. తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా వంట పని అయితే చూసుకుంటున్నాను అనమాట. బియ్యం ఉన్నాయి కానీ ఏమంటారు కూరగాయలు ఏం లేవన్నమాట, వెళ్ళి కూరగాయలు తీసుకొని రావాలి. ఇంకొకటి, మా తోటి కోడలు ఖర్జూరాలు అడుగుతుంటే నేను బాక్స్ మూసేసానని చెప్పేసి పెట్టారు. మీరు ఒకసారి కళ్ళు కరెక్ట్గా పెట్టుకొని చూడండి, తప్పుగా ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళని అంటున్నాను. మా తోటి కోడలు చేయి చాచింది కూడా నేను చూడలేదు కనీసము. నేను నార్మల్గా కానివ్వండి కానివ్వండి అని మా ఆయన అన్నదానికి నేను బాక్స్ క్లోజ్ చేసి ఆ తర్వాత పెట్టాను. ఒకవేళ నాకు ఆ ఉద్దేశం ఉంది అని అనుకుంటే నేను అది వీడియోలో ఎందుకు చూపిస్తాను, తీసేయనా? కొంచెం ఆలోచించి ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా కామెంట్స్ పెడతారని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. నీట్గా తీసుకొచ్చారని కాదు, నాది కూడా అర్థం చేసుకోవాలి కదా. నేను చూడలేదన్న విషయాన్ని కూడా మీరు గమనించకపోతే ఎలా?
కూరగాయలకి వెళ్తున్నాము. నిన్నే తెచ్చుకోవాల్సింది, నేను డీమార్ట్కి వెళ్ళాను కదా, కానీ బండి అంతమందికి సరిపోక అందులో పట్టి పట్టగా కుదిరి కుదరక ఇదిగో ఇప్పుడు వెళ్తున్నాం కూరగాయలకి. ఇక్కడ డిలేడ్ దాబా ఉంటుంది కదా, తెలుసుగా మీకు డిలేడ్ దాబా. అటే వెళ్ళేది డిలేడ్ దాబా ఉంది, అటువైపు వెళ్తున్నాం కూరగాయలకి. గేట్ వేసేయండి, వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట కూరగాయలు. అసలు ఏం లేవు ఇప్పుడు వంట చేయాలంటే. ఊళ్ళో తెచ్చుకుందామంటే కొన్ని ఉంటున్నాయి, కొన్ని ఉండట్లేదు, ఎండకు వాడిపోయి ఉంటున్నాయి, ఫ్రెష్గా ఉండట్లా అది. అందుకని పనిమాల వెళ్ళి తెచ్చుకుంటున్నాం.
ఏంటిదే
కొత్తగా ఉంది అడిగి నడవడం రావట్లేదు. చెప్పులు
ఆడికి ఇదిగోండి చెప్పులు వేశారు, కొత్తగా ఉంది ఆడికి.
బాగున్నాయా? సూపర్ అని చెప్పు పాపకి, పాపకి సూపర్ చెప్పు.
లక్కీ ఎలా ఉంది మా?
సూపర్
ఎలా ఉంది?
వచ్చేసింది. ఇంకా
కొద్దిగా తగులుతుంది కింద, కాలు ఈడుస్తున్నట్టు చేస్తుంది, అలవాట్లేదు ఎత్తేయటం. ఇదిగోండి శర్మ దాబా, డిలేట్ దాబా, ఇక్కడే కూరగాయలు, ఇక్కడికే కూరగాయలు. ఇదైతేనే మనకు ఒక రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది అనమాట.
కాదే బుట్ట తీసుకోవాలి బాబాయ్ అంటే అది తీసుకో పిన్నా అంటున్నాడు.
ఇప్పుడు చెప్పరా బాబా, ఏంట్రా జోక్ ఏంటి?
ఆ బుట్ట అందుకోరంటే అది ఎందుకు పిన్నా అది తీసుకో అంటున్నాడు.
అనలేదారా నువ్వు?
అనలేదు మామయ్య.
అన్నావా?
అల్లా
అనలేదా? నిజం చెప్పు, ఇక్కడ వీడియో తీస్తాను నేను.
నిజంగా అల్లా.
బాబా ఏంటి బాబా అనలేదు అంటున్నాడు.
అన్నాడు ఆడు.
అనలేదురా. మనసు మీద చేసుకొని మనసు మీద చేసుకొని చెప్తున్నా, నువ్వే ఇది తీసుకోపోయి అది తీసుకో.
నువ్వు తీసుకో. అవునా? ఏం కవర్ చేస్తా?
గిఫ్టే కదా అని
నువ్వు తీసుకోపోయి వాడి మీద నెట్టేస్తున్నావా? అయిపోయింది, బయలుదేరాం. చాలా కొన్నాం, చాలా అంటే చాలా.
చాలా చాలా బాధపడ్డానండి ఆ కామెంట్స్కి అయితే. కొంచెం ఆలోచించి కామెంట్స్ పెడతారని కోరుకుంటున్నాను. ఇంకోటి, అకౌంట్లో వెయ్యి రూపాయలు కూడా లేవన్నావు, ఇవాళ కూరగాయలు డీమార్ట్లో ఎలా తెచ్చుకున్నావు అని చెప్పేసి పెడుతున్నారు. ఆ రోజు కూడా లేవండి. ఇంట్లో కావాల్సినవి ఎలా అడ్జస్ట్ అయ్యాయి ఏంటనేది మాకు తెలుసు. ఉన్నప్పుడు ఏం తీసుకోవాలి ఏంటనేది మాకు తెలుసు. లేనప్పుడు లేవని చెప్తాం, ఉన్నప్పుడు కొనుక్కొచ్చుకుంటాము. దాన్ని కూడా తప్పు తీసుకురావాల్సిన దానికి అర్థమేముందండి? ఏంటో ఏమో, ఏం ఆలోచిస్తారు ఏంటి అంటే, వాళ్ళు లేవు అని చెప్తే ఇంకా అవి ఎప్పటికీ లేకుండానే పోతాయి. ఈరోజు ఒక ఈరోజు నేను తినలేదండి అని రేపు తినేది పెడితే నిన్నే తినలేదని వాళ్ళు తింటున్నావు ఏంటి అని చెప్పేసి పెడతారా? ఏం మాట్లాడుతున్నారో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కనీసం ఏం ఆలోచించకుండా పెట్టేసేయాలని పెడుతున్నారు. ఎంత తీసేయాలనుకున్నా కూడా ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ గురించి నేను చెయ్యని దానికి అనవసరంగా అంటే మాత్రం నేను తీసుకోలేనండి. అదే అదే జరుగుతుందన్నమాట. ఇంకా వెజిటేబుల్స్కి అయితే వెళ్ళొచ్చాము, వెజిటేబుల్స్ తీసుకొని వచ్చాము. అంటే నేను ఇంకో టూ త్రీ డేస్లో వెళ్ళిపోతాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి. ఎక్కువ తేవడానికి రీజన్ ఏంటంటే కదీరు బావగారు కూడా ఉన్నారు కదా, కొంచెం ఎక్కువగానే తింటాం, రెండు పూటలు ఉండాల్సి వచ్చింది అన్న ఉద్దేశంతోనే ఎక్కువ కూరగాయలు తీసుకొని వచ్చాను అనమాట. ఇంక ఇక్కడ నాకు కరివేపాకు కొత్తిమీర వేయడానికి బాక్సెస్ లేకపోతే ప్రిన్స్ అమ్మకి చెప్తే ఆవిడ తీసుకొని వచ్చింది. నేను ఈ వెజిటేబుల్స్ అన్నీ బాక్సెస్లో సర్ది ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. మా వారేమో కూరకు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నారు. ఈరోజు నేను ఎండు బఠానీ అండ్ టమాటో కర్రీ చేస్తున్నాను అనమాట. దాంట్లో కావాల్సిన కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటోలు మా ఆయన కట్ చేస్తున్నారు. చాలా సన్నగా కట్ చేయమన్నాను. సో సన్నగా కట్ చేసే ఉద్దేశం ఉంది అంటే మన దగ్గర చాపర్ ఉంది కదా, అదే యూజ్ చేసి కట్ చేద్దామని చెప్పేసి అన్నారు. అది ఎక్కడుంది అని అంటే నేను అడ్రస్ చెప్తున్నాను, పలానా బాక్స్లో ఉంది అని అంటే ఆయనకు అర్థం కావట్లేదు, కనపడట్లేదు. ఇంకా నేనే లేచి వెళ్ళి చాపింగ్ బాక్స్ అయితే తీ అంటే బాక్స్ తీసుకొని వచ్చారు కానీ బ్లేడ్ కనిపించలేదు ఆయనకి, నేను వెతికి ఇచ్చాను అనమాట. ఇంకా మా నాన్నకి ఇప్పుడు పర్వాలేదండి. మా నాన్నకి ఎలా ఉందని కూడా కామెంట్స్ అడుగుతూ ఉన్నారు. సో మా నాన్నకి బాగానే ఉంది. నెక్స్ట్ డేకి టూ సెలైన్ బాటిల్స్ పెట్టారు, ఓఆర్ఎస్లు, ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు. మా నాన్నకి సెట్ అయింది. మా నాన్నకి సెట్ అయిన నైటే మళ్ళీ మార్కెట్కి కూడా వెళ్ళిపోయారు. ఎందుకంటే మళ్ళీ ఆ ఒడ్లు అలాగే ఉంచారనుకోండి అవి చాలా వాటికి దారితీస్తుంది. అంటే అవి మళ్ళీ ఏమంటారు తేమ పట్టిపోవడం కానివ్వండి, బూజు పట్టడం, మళ్ళీ మా నాన్నకు ఒక్కడే సపరేట్గా వెళ్ళడం అట్లాంటివి జరుగుతాయి కాబట్టి మా నాన్న వెళ్ళిపోయాడు. ఇంకెక్కడ చాలా కన్వర్జేషన్ జరిగింది. నువ్వేం వెళ్తావు మార్కెట్ అంటే మామూలుగా ఉండదండి, ఎండ అండ్ ఈ బస్తాలు ఎక్కేయడం కానివ్వండి, అబ్బలో ఉండాల్సి వస్తుంది. మా బాబుకి వద్దులే బాపు బాగాలేదు కదా, ఈయన వస్తాడు, ఈయన వెళ్ళి చూసుకుంటాడులే, నువ్వు పక్కన ఉండు అంతే. అంటే బయట ఉన్నా కూడా ఈయన లోపల కౌంటింగ్ అదంతా మా ఆయన చూసుకుంటాడని మా నాన్న నీ బ్రతిమలాడినా కూడా వద్దు వద్దు నేను తట్టుకోగలను కానీ ఆయన తట్టుకోలేడు, బాగా ఎండలు ఉన్నాయి, వద్దులే ఆయనకి ఎందుకు ఇబ్బంది అది అని చెప్పి ఆయన రావద్దంటే రావద్దని మా నాన్నే వెళ్ళారు. అది జరిగింది. ఇంకా చాలా కాన్వర్జేషన్ జరిగాయి, అవన్నీ తీసుకురాలేదు కదా. నేను పెట్టేదాకన్నా వెయిట్ చేయాలి, లేకపోతే ఏం జరిగింది ఏంటో తెలుసుకొని మాట్లాడాలి. కానీ మీకు అనిపించింది కానీ వెంటనే కామెంట్ పెట్టొద్దు. ఇది సోషల్ మీడియా, పది మంది ఉంటారు, పది రకాలుగా కామెంట్ పెట్టారు కానీ పెడతారు కానీ అన్నీ తీసుకోలేం కదా, కొన్నిటికన్నా రియాక్ట్ అవుతాం కదా. అలా రియాక్ట్ అయిన వాటిల్లో ఇవి కొన్ని అనమాట. మా నాన్నకి హెల్త్ పర్వాలేదండి, బాగానే ఉంది, కొంచెం క్యూర్ అయ్యాడు. ఇంకొంచెం నీరసం ఉంది, ఆ నీరసంలోనే మార్కెట్కి వెళ్ళే వడ్లు కూడా అమ్ముకొని వచ్చాడు. తప్పదు మా నాన్నకి. సో మేము వెళ్తాము అన్న మన మా ఆయన ఒక్కడు వస్తాడు అన్నాడు, ఆయన వినలేదనమాట. నేను వెళ్ళకపోవడానికి రీజన్ ప్రిన్స్కి ఫైనల్ ఎగ్జామ్స్ ఈ టూ త్రీ డేస్ అయితే కంప్లీట్ అయిపోతాయి. ఈ టూ త్రీ డేస్ కంప్లీట్ అవ్వగానే మేమంతా ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్తామన్నమాట. వెళ్ళి ఇంక నేను ఒక టెన్ డేస్ ఉంటాను. మా ఆయన ఇక్కడే ఉండి ఆ మార్బుల్స్ వేయించేది, టైల్స్ వేయించేది ఆ పని అయితే ఉందన్నమాట, ఆ పని చూసుకుంటారు. ఇంకా ఇంకేం చెప్పాలనుకున్నాను, చాలా విషయాలు అనుకున్నాను ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇవ్వాలని ఇచ్చాను అనుకుంటున్నాను. ఏమైనా మిస్ అయి ఉంటే మాత్రం కామెంట్ చెయ్యండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్ ఇది. కాకపోతే కొంచెం ఆలోచించి కామెంట్ పెడతారని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. అకౌంట్లలో డబ్బులు లేవు అని అంటే ఎప్పటికీ లేకుండా పోవు, అడ్జస్ట్ అవుతాయి. కొలాబరేషన్ మనీ వచ్చిందో లేకపోతే ఇంకా ఏ మా ఆయనకి గోల్డ్ మంత్లది అమ్మేయాల్సింది అమ్మేసామో వచ్చిందో ఏదో ఉంటుంది కదా రీజను. సో అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇప్పటికే మా ఆయన ఏం వర్క్ చేస్తారని కామెంట్ పెట్టే వాళ్ళకి మా ఆయన gold smith, gold worker, gold పని చేస్తారు. మా ఆయన చేసేది finishing work, stone fitting, cutting చేస్తారనమాట. సో అది వన్ టౌన్ విజయవాడలో చేస్తూ ఉంటారు. ఇంకా మా వెజిటేబుల్స్ సర్దడం కానివ్వండి, కటింగ్ కానీ అయిపోయింది. నేను వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఆ పొయ్యి మీద అటు పక్క ఎండు బఠానీ డిమార్ట్లో తీసుకున్నానండి, సెవెంటీ రూపీస్ ఏమో పడ్డాయి. కొన్ని పిరకడైన బఠానీలు తీసుకొని ఉడకబెడుతున్నాను. ఇటు పక్కేమో కూర పొయ్యి మీద వేసాను. ఆయిల్ పోసేసి దాంట్లో తాలింపులు వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను అనమాట. అవి కాస్త వేగిన తర్వాత కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇవి కాస్త మగ్గిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇవేంటంటే ఆ చాపర్లో వేసి చాప్ చేశాడు కాబట్టి చాలా అంటే చాలా సన్న ముక్కలుగా ఉన్నాయి. మంచిగా ఉడికిందనమాట కూర అయితే చాలా టేస్టీగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది, మా వారికి కూడా బాగా నచ్చింది అనమాట. చాలా అంటే చాలా డేస్ తర్వాత మన ఇంటి పని అనేది మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. సో ఆ ఇంటి పని ఇంకా ఎప్పటిదాకా కంటిన్యూ అవుతుందో, మళ్ళీ ఎప్పుడు స్టాప్ అవుద్దో, మళ్ళీ ఎప్పుడు కంటిన్యూ అవుద్దో ఏమీ చెప్పలేము. డబ్బులు అడ్జస్ట్ అయ్యేదాన్ని బట్టి మనం కొంత కొంత అమౌంట్ ఇస్తూ ఉంటే కొంత కొంత పని జరుగుతూ ఉంటుంది అనమాట. జరిగే పనిని బట్టి అమౌంట్ ఇస్తూ వస్తున్నాము. అంటే స్లాబ్ వరకు ఇంత, ప్లాస్టింగ్ వరకు ఇంత, మార్బుల్స్కి ఇంత అని అనుకున్నాం అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక హైలైట్ ఫ్లవర్స్ అయ్యాం. ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఫ్లవర్లు అయ్యాం. ఎందుకో చెప్పమా, మా వదిన ఊరెళ్ళిందని చెప్పేసి చెప్పాం కదా పొద్దున. ఊరెళ్ళింది, సాజిని తీసుకుని వెళ్ళింది, బాబాయ్ గారిని ఇక్కడ ఉంచింది. మా అన్నయ్య భోజనానికి వస్తాడు అని చెప్పేసి ఇందాక మేము కూరగాయలకి వెళ్ళామా. మామూలుగా ఊళ్ళో తెచ్చేసుకునే వాళ్ళం కూరగాయలు, ఎందుకులే ఈ రెండు మూడు రోజులు కూడా కంటిన్యూగా మనం టైం టు టైం వండేసేయాలి అని చెప్పేసి వెళ్ళి కొద్దిగా మంచి కూరగాయలు దొరుకుతాయి ఫ్రెష్గా అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. కూరగాయలు కొనుక్కున్నాము, వచ్చాము, మీరు చూశారు, అంతా అయ్యిందా? ఇంకా రావట్లేదు. టైం చూస్తే ఎంత అవుతుంది? రెండు నలభై అవుతుంది.
వంట చేసి వెయిట్ చేస్తున్నా మా బావగారి కోసం.
ఇంకా రావట్లా, ఇంకా రావట్లా, ఏంటి రావట్లా? ఆయన దగ్గర ఫోన్ లేదు. అంటే ఒక ఫోన్ ఉంది కానీ ఆ ఫోన్ ఒక్కోసారి పనిచేస్తుంది, ఒక్కోసారి పని చేయట్లేదు. ఆయన చేసినప్పుడైతే కంటి కన్ఫామ్గా పనిచేసిద్ది, ఎందుకంటే ఛార్జింగ్ పెట్టి ఆన్ చేసి చేస్తాడు, లేదంటే ఎప్పుడో గుడ్లో మెల్ల తగిలిద్ది ఫోన్. ఇంకా చూస్తున్నా ఇంకా చూస్తున్నా రావట్లా రావట్లా, ఏంది అని రాడు అని చెప్పేసి కొంప తీసి వదిలేదు కదా, వచ్చి ఆ ఫోన్ చేసి వెళ్ళటమే కదా, అక్కడ ఏమైనా తెచ్చేసుకుందాం అని అనుకున్నాడేమో అని చెప్పేసి చూసి చూసి సరే అని చెప్పేసి ఎవరు ఫోన్ చేశారా, ఈడు చేశాడు,
మేమే మామూలుగా అక్కడికి చేరుకుందో లేదో అని చెప్పేసి మేము చేసాం, పెద్దమ్మకి చేసాం ఫోన్, వీడు చేశాడు.
ఈడు చేశాడు.
చేశాక చేశాక వీడికి తెలీదు, మాట్లాడాడు అక్కతోనే అయిపోయింది, నాకు ఇచ్చేది మాట్లాడా మాట్లాడిన తర్వాత అక్కతోనే ఏమన్నా ఏంటక్క ఇంకా బావగారు రావట్లేదు అని అంటే, ఆ బావగారా ఆగని చెప్పేసి ఫోన్ తీసుకెళ్ళి బావగారికి ఇస్తే అప్పుడు ఆ చెప్పమ్మా అంటున్నాడు ఆయన.
చా ఇప్పుడు ఇప్పుడు ఉండు
నేను షాకు, అదేంటి బావగారు మీరు వస్తారు ఫోన్ చేస్తారు మేము వెయిట్ చేస్తా ఉంటే మీరు వెళ్ళిపోయి అక్కడ ఉన్నారంటే, ఇంక అక్కడ మంగళగిరిలో ర్యాలీ జరుగుతుందమ్మా, ఆ ఎవరితో నామినేషన్ జరుగుతున్నాయంట, సో ఆటోలు అవి తిరగట్లేదు బైపాస్ లో,
హైవే మీద బస్సులు కూడా తిరగట్లేదంట, అందుకని చెప్పేసి ఆయనేమో
డైరెక్ట్ గా ఆయన కూడా ఆమెతో పాటు పొన్నూరుకి వెళ్ళిపోయాడు.
ఆయన కూడా ఊరు వెళ్ళిపోయాడు, బండి వేసుకొని బండి మీద తీసుకొని వెళ్ళిపోయాడు. సో ఆ ర్యాలీ వల్ల మా వదిన కొంచెం ఇబ్బంది పడ్డది అనమాట. అందుకని చెప్పేసి ఈయనేం చేశాడు, చూశాడు చూశాడు అవ్వలేదు, ఇంకా సరే అని చెప్పేసి బండి ఎక్కించుకొని తీసుకొని వెళ్ళి అక్కడ దింపేసి వస్తే ఈరోజు నైట్ వస్తాడు, లేకపోతే రేపు పొద్దున్న డ్యూటీ టైంకి వస్తాడో తెలీదు.
ఇప్పుడు మా వాడు కుక్క ముద్దు పెట్టుకున్నాడు.
ఇప్పుడు ఆహా ఆడే ఉందిలే, అందరి మూతులు అలాగే అయినాయి. ఇదేంట్రా బాబు ఇప్పుడు దాకా వెయిట్ చేస్తున్నాము, ఏంటి ఇంకా రాడేంటి ఇంకా రాడేంటి అని చెప్పి చూసి చూసి ఇదిగో లాస్ట్కి ఇలాగా పుష్పరాలు అని చెప్పేసి చెప్పాడు ఆయన. అప్పుడు అర్థమైంది అందరం పుష్పాలం అని. సో అదండి అలా చేసింది మా వదిన. మా అన్నయ్య అయినా చెప్పాలి ఇలా వెళ్తున్నానని చెప్పి, పోనీ ఆమన్నా చేయించాలి కదా, భోజనానికి వస్తారు ఎదురు చూస్తుంటారు ఫోన్ చేయని చెప్పి
వంట చేసిద్దని చెప్పి చెప్పిందమ్మా మీ అక్క చెప్పింది వంట చేస్తామని అని అంటే చేస్తామని చెప్పింది కానీ వెయిట్ చేస్తామని చెప్పొద్దురా, ఇంకా ఆయన ఒక్కడే కదా ఎందుకులే మేము కూడా కలిసి తిందా అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తా ఉన్నా, ఇంకా రావట్లా కానీ అంటారు బాబు మనం తిని దగ్గరుండి పెట్టేది.
విడిగా అని చెప్పేసి కలిసి తిందామని చెప్పేసి ఆగాము. సో అదండి ఇంక భోజనానికి కూర్చుంటున్నా ఇప్పుడు.
పెట్టుకో, ఏం కాదు, వాళ్ళు ఏమనరు, పెట్టుకో. అది పెట్టుకుందండి, టోపీ పెట్టుకొని వచ్చి మా అమ్మా నా ఏల్ది అన్నట్టుగా వచ్చింది.
చూపిస్తున్నా, నా కొడుకు చూపిస్తున్నాడండి.
సలాం చే అందరికీ, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వ బరకాతుహు.
అసలు
అందరూ మంచిగా ఉండాలి, అందరిపైన దేవుడి కరుణ ఉండాలి. చెప్పు. ఈడొకడు చెప్పరంటే హాయ్ తప్ప ఏం చెప్పడు.
అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం. ఇట్లా ఇట్లా ఇట్లా.
చెప్పు అస్సలాము అలైకుం.
అస్సలాము అలైకుం, అస్సలాము అలైకుం.
భలే ఉన్నాడు కదండి.
కొడుకే అల్లా అల్లా అల్లా.
సో ఇంకా ఆలస్యం చేయకుండా ఇంకా మేము తినేస్తున్నాం. ఇంకా ఆలస్యం చేస్తే వేస్ట్ అనమాట.
లే బావా, లే లక్కీ,
లక్కీ సతాయించక. అమ్మో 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 అమ్మో
ఎల్లు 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 ఎల్లు.
గోడ కొట్టుకున్నాడు. ఇదిగో ఈరోజు ఏంటంటే ఇదిగో రైస్ వండాం. నెక్స్ట్ ఏం కూర బాబు చూపించు. గుడ్లు ఉడకబెట్టింది, ఉప్పు మిరగాయలు, పండు మిరగాయ కూర, పచ్చడి. ఆగరా, ఇది గోల ఎక్కువైపోయింది. ఏం కూర చూపి బావ.
ఆగిస్తున్నా వాడికి ఆ ఎగ్గు, వాడి ప్లేట్.
ముందు ముందు ఇదిగో తీయేసుకోరా, ముందు ముక్కు తీయేసుకో, తిని.
ఓయ్ కాలుతున్నాయి కాలుతున్నాయి.
కాలదు, ఆడి కాలదు, తిని. ఇప్పుడు ఏం కూర అంటే వావ్, ఏం కూర కలుపురా ఒకసారి.
బఠానీ ఎగ్గు
స్మెల్ అద్దరిపోతుందండి. వావ్ వావ్ వావ్, ప్రిన్సమ్మకి బాగా ఇష్టం. ఇక్కడంతా ఇలా చేతి ఇలా అనుకొని చేయి వాష్ చేసుకుంటారా తల్లి.
తినుమా.
ఇదిగోండి స్టార్ట్ చేస్తున్నాం. టేస్ట్ ఎలా ఉంటుందో. ఇంతకుముందు ఒకసారి చేసాం, ఇదేనా బావ అది?
అవి పచ్చి బఠానీ, ఇవి ఎండు బఠానీ ఉడకబెట్టి. కారం అవుతుందా? ఉప్పు కలపకుండా వేసానా? కలిపాను.
బాబా ఎలా ఉందిరా?
బాగుంది.
బాగుందా? సూపరా? ఎగ్గుతో ఎలా ఉందో.
సూపర్ ఉంది.
అద్దరిపోయింది. ఎగ్గు నుంచుకుంటే తెలిసిద్ది.
సూపర్.
బాగా వచ్చిందండి, సూపర్. టమాటా బఠానీ కోడిగుడ్డు కూర ఏమంతేనా? బాగుంది చక్కగా. తినేద్దాం, తినేద్దాం బాబా. ఇంకా
తింటూనే ఉన్నా.
ఎలా ఉందమ్మా? బాగా వచ్చింది. ఇదిగోండి మా పెద్దమ్మ వచ్చింది, ములక్కాయలు తీసుకొచ్చింది. ఏమేసి వండాలి పెద్దమ్మ?
ఒక బంగాళదుంప, కోడి మాంసం,
ములక్కాయలోనా? ఇంకా
మరి ములక్కాయి, బంగాళదుంప, కోడిగుడ్లు, కోడిగుడ్లు ఉడకబెట్టి గుడ్లు గుడ్లు
ఒరే ఏంట్రా అన్నీ కలిపో దాంట్లో ఏమని చెప్తున్నారు? కోడిగుడ్లు, చికెను.
అన్నీ కలిపి ఒక దాంట్లో కాదు,
ఓకే,
రెండు కూరలుగా చెప్పింది అత్తయ్య.
రెండు కూరలుగా చెప్పాను నేను. అది
అవునా?
అది పెద్దమ్మ భోజనం చేసి వచ్చింది, అందుకే భోజనం చేయమంటే భోజనం చేయట్లేదు.
అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి.
అది కాక బఠానీ కదా, వాతం అని అనుకుంటున్నా నేను.
ఆ, లేదు బఠానీ తింటాలే కానీ టమాటా రెండు రోజులు బాగా జలుబు కారుతుంది అయ్యా.
ఆహా,
ఆ,
అమ్మా
సరే సరే.
లేకపోతే ములక్కాయలు అయ్యి వండు, సూపరు సూపరే సూపర్.
మా పెద్దమ్మ ఎలా ఉండాలి ఏంటి వివరం చెప్తుంది.
ఆ,
నువ్వేమంటావు పెద్దమ్మ ఈరోజు కూర?
నేను ఈరోజు కూర కొబ్బరి పచ్చడి.
కొబ్బరి బా తేవచ్చుగా పెద్దమ్మ, మా అమ్మ గుర్తొచ్చేది.
సరే తే- ప- ఇప్పుడు పంపుతాను, ఇప్పుడు కదిరిని తీసుకెళ్ళయ్యా.
పెద్దనాన్న తిన్నాడా?
ఆ, ఏం చేస్తాడు, పడుకుంటాడు.
ఏం చే ఏం చేస్తున్నాడు?
ఏముందయ్యా ఆయన చేసేది.
సరే ఫ్రెండ్స్, ఇదిగో లక్కీ గాడు పడుకున్నాడు. నువ్వు ట్యూషన్కి రెడీ అయ్యావా? వెళ్ళిపోవటమేనా? ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉందిలే నీకు టైంకి, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. సో వీడు పడుకుంటున్నాడండి. మా పెద్దమ్మ ఇంకా వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉంది. టీ పడుతున్నాను వర్కర్స్కేను మన కోసం, పెద్దమ్మకేను మన కోసం.
మా అమ్మ కోటి మీ కోటి అది ఇచ్చేస్తా.
మా పెద్దమ్మకి ఏ బలమైన ఫుడ్ ఇస్తుంది.
ఇదిగో ఇది పిల్లకి
ఇవ్వు ఇవ్వు.
చిన్న చిన్న చెల్లె.
సరే అయితే
మరి నీకు?
అవును, ఇంకో ప్యాకెట్. దీంట్లో ఏంది తొమ్మిది పది పంతొమ్మిది పంతొమ్మిది పదకొండు ఇరవై ముప్పై రకాలు, ముప్పై రకాల పప్పులు ఉన్నాయి ఇందులో.
నువ్వు చెప్పేది ఏంటంటే గన్నేరు బాబు తప్ప అన్నీ ఉన్నాయి అంటున్నావు.
అలా అత్తయ్య వెళ్ళిపోయాక ప్రిన్స్ కూడా ట్యూషన్ వెళ్ళి వచ్చిందనమాట. వచ్చాక యాక్టివిటీ బుక్ అయితే తీసింది. ఇంకా మాకు అదే పని అయిపోయింది. నేనైతే చెప్పాను అనమాట, రోజుకి ఫైవ్ టు సిక్స్ పేజెస్ చేయాలి బేట, అదే పనిగా చేయొద్దు, నువ్వు చేసేది ప్రతిదీ మైండ్కి ఎక్కించుకోవాలి. ఇక్కడ క్వశ్చన్ ఉంది కదా, దీన్ని బాగా అర్థం చేసుకోవాలి, ఇవి అర్థం అవ్వాల్సిన పాయింట్స్ అని చెప్పేసి ఆవిడకి కూర్చోబెట్టి అయితే మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత పేజెస్ కూడా యాక్టివిటీ ఏముందో అదైతే చేపించాను అనమాట. సో ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే ఎలా అనిపించి, హాయ్ కాదు బాయ్ చెప్పే టైం ఇది, హాయ్ కాదు. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ అయితే మంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, అంటే కిచెన్ సర్దే వ్లాగ్ అనమాట. దాంతోపాటు నా కిచెన్ రొటీన్ వ్లాగ్ కూడా తీసాను అనమాట, చాలా బాగుంటుంది. ఆ వ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా చూసేయండి, మీకైతే బాగా నచ్చింది డెఫినెట్గా. నా కిచెన్లో చాలా మార్పులు అయితే తీసుకొచ్చాను అనమాట. సో తప్పకుండా ఆ వీడియో కూడా చూసేయండి. అది కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you so much for watching. Bye all of you, have a good day.